ఢిల్లీలో కనిపించిన అరుదైన పక్షి rustic bunting. Delhi national capital రీజియన్లోని Najafgarh Jheel వద్ద rustic bunting కనిపించడం ఒక చారిత్రాత్మక ఘట్టం. ఇది ఇండియాలో చాలా అరుదుగా కనిపించే పక్షి. స్థానిక గైడ్ రామ్ కుమార్ రావత్ ఈ పక్షిని మొదట గమనించారు. ఫోటోలు తీసి ఇతర బర్డ్ వాచర్లతో కలిసి స్పీసీస్ను కన్ఫర్మ్ చేశారు. ఈ పక్షి సాధారణంగా ఉత్తర పాలియార్క్టిక్ అడవుల్లో బ్రీడ్ అవుతుంది. వింటర్లో ఈస్ట్ అండ్ సౌత్ ఈస్ట్ ఏషియాకు మైగ్రేట్ అవుతుంది. ఇండియాకి రావడం చాలా అరుదు. అయితే ఈ సంవత్సరం అసాధారణంగా ఉన్న చల్లటి వాతావరణం మైగ్రేషన్ రూట్ను మార్చిందని బర్డ్ కౌంట్ ఇండియా నిపుణులు చెబుతున్నారు. అందుచేత ఈ పక్షి ఇటు వచ్చి ఉండవచ్చు. Rustic bunting ఇంతకు ముందు కేవలం లద్దాఖ్, అరుణాచల్ ప్రదేశ్, కాశ్మీర్లో మాత్రమే కనిపించేది. ఢిల్లీలో ఈ పక్షి మొట్టమొదటిసారి కనిపించింది. 2025 IUCN అప్డేట్లో rustic bunting vulnerable నుండి నియర్ థ్రెటన్కు మార్చబడింది. ఆల్టిట్యూడనల్ మైగ్రేషన్ చేస్తుంది. అర్బన్ వెట్లాండ్స్కి ఈ పక్షి ఒక కీలక స్పీసీస్. ఈ సైటింగ్ Najafgarh Jheel ఎకోసిస్టమ్ను రక్షించాలి అనే సందేశాన్ని బలంగా చెబుతుంది. మైగ్రేటరీ బర్డ్స్కి ఇలాంటి వెట్లాండ్స్ చాలా ముఖ్యమైనవి. ఇండియాలో ఇంకా ఎన్ని rare birds కనిపించవచ్చు? మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. ఎగ్జామ్స్ కోసం ఇంపార్టెంట్ పాయింట్స్తో కూడిన నోట్స్ డిస్క్రిప్షన్లో ఉంచాను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Earth and Inventions ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.